హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా ఇంట్లో వంట ఏంటంటే
వేడి
వైట్ రైసు, పప్పు మామిడికాయ, అందులో తినడానికి వడియాలు. మీరు ఏమంటారో కొంచెం చిన్న పాపడలు అంటారు, పిండొడియాలు అంటారు మా సైడ్ ఇవి.
పిండొడియాలు,
ఇగో ఫ్రెండ్స్, ఇవే పిండొడియాలు. ఇంకా వచ్చేసి ఇప్పుడే వేడివేడిగా చేసిన బంగాళదుంప చిప్స్,
బంగాళదుంప, ఆలు చిప్స్,
ఈ పప్పులో వేసుకోవడానికి
ఆవకాయ.
మామిడికాయ పచ్చడి, ఆవకాయ. ఓకే, తిందాం ఫ్రెండ్స్, టేస్ట్లు ఎలా ఉన్నాయి చూద్దాం.
ఫస్ట్ నీకే పెట్టించేస్తాను.
చాలు చాలు, ఎక్కువ పెట్టుకో. ఏయ్, చిప్స్ తినేస్తున్నాయి.
నాకేనా మాకు చేసింది అమ్మ.
చాలా
ఇటు పెట్టు అమ్మ, ఇటు పెట్టు.
అన్నీ ఉప్పు కారం సరిపోనే లేదో మొత్తం చూసేస్తాను. వడియాలు వద్దు ఇప్పుడు, వడియాలు కావాలంటే వేసుకుంటాం.
మరి ప్లేట్లో పెట్టుకోవాలి కదా.
చాలా
ఓ తినేకమ్మా, ఇలా తినద్దు.
కొద్ది చాలు చాలు.
ఇంకా అప్పుడు
అప్పుడు అయ్యే
కాలిపోతుంది అన్నం, పప్పు రెండు వేడి వేడిగా ఉన్నాయి.
వేడి వేడి వంటలు, ఎండకి వేడి వేడిగా తింటూ ఉంటే చెమటలు కారుతూ ఉంటాయి. బాగుంటుంది.
చాలు.
సాయి, అన్నం
ఇంకేమేయాలి మమ్మీ?
పప్పు చాలు, పప్పు చాలమ్మా.
కలుపుకో, టేస్ట్ చూడు.
కొంచెం వెనక్కి జరుగు మమ్మీ.
అయ్యే వేడిగా ఉన్నాయి.
సాల్ట్ అది సరిపోయిందా?
బంగాళదుంప
వేస్తాను.
పప్పు మామిడికాయ సూపర్ ఉందండి.
బాగుందా?
ఇందులో ఫస్ట్ ఈ వడియం వేసుకుందాం. ఈ వడియం ఇలా ఇరుక్కొని ముద్దలో ఇలా పెట్టుకొని
వావ్,
తింటే సూపర్ ఉంది. అలాగే చిప్స్ కూడా టేస్ట్ చూసేద్దాం. ఇది కూడా ఒక ముద్ద ఇలా పెట్టుకొని
టేస్ట్ చూసా కదా, పెట్టు ఇంకా చాలు.
ఇలా తింటే సూపర్ ఉంది.
బాగుందా?
కలిపి నేను ఇంకా నోట్లోనే పెట్టి కాలిపోతుంది.
ఎలా ఉందిరా టేస్ట్? అలా పెట్టుకో.
నోరు కాలిపోతుంది. కలుపుకుంటున్నాను.
అలా ఉందే?
బాగుంది.
బాగుందా?
ఏ పిలిపిస్తుందా నీకు?
నేను కలుపుకుంటా.
ఉండే ఉండే నేను కలుపుకోవద్దంట.
కలుపుకోకుండా తినేయా, టేస్ట్ ఎలా ఉందో చెప్పు.
చిన్నది.
చిప్స్ తర్వాత తిని కానీ అన్నం తిని చెప్పు. వీడియో ఆపాలా చెప్పు.
సూపర్ ఉంది.
ఓకే, ఆ ముద్ద వరకే సూపర్ ఉంటుంది. ఉన్న తర్వాత మళ్ళీ అమ్మా నాకు చెప్తే అన్నీ అన్నం.
గొంతు
Okay friends, bye friends.
Bye friends.
మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
షేర్ చేయండి. Bye friends.